ద్వారకా నగరం సముద్రంలో ఎలా మునిగింది? ఆ రోజు ఏం జరిగింది? ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు పాలించిన నగరం సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగింది? ఆ ప్రళయానికి కారణం ఏమిటి? దాన్ని ప్రత్యక్షంగా చూసిన వారు ఎవరు? తదితర విషయాల కోసం ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ద్వారకా ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాళ్లు ఇంకా పదిలంగా ఉన్నాయి. కృష్ణుడు పాలించిన ఈ నగరానికి ఏమైంది? సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. హిందువులు అతి పవిత్రంగా భావించే 4 ధామలలో ద్వారక ఒకటి. ద్వారక అనేక ద్వారాలు కలది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో ద్వారకా నగరాన్ని ద్వారకావతిగా పేర్కొన్నారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉంది. శ్రీకృష్ణుడు మధురలో కంసుణ్ణి సంహరించారు. దీంతో మగధరాజైన జరసంధుణ్ణి మధురపై అనేక దండయాత్రలు చేశారు. దీంతో శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులకు ద్వారకను తరలించారు. అనంతరం సముద్ర గర్భంలోని దీవుల సమూహాలన్నీ కలిపి అద్భుతమైన ద్వారకా నగరాన్ని నిర్మించారు. ద్వారకా నగరం సంయుక్త రాజ్య సమూహంగా ఉండేదని పురాణాలు చెప్తున్నాయి. అంధకులు, వృష్ణులు, భోజులు ఇందులో భాగస్వాములు. ద్వారకాను పాలించిన యాదవులు దశరాస్ అంటారు. వాసుదేవ, కృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, ఆక్రుడు, ఉగ్రేసునుడు ద్వారకలో నివసించిన యాదవ ప్రముఖులలో ముఖ్యులు. గోమతి నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా ద్వారకను నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని 6 విభాగాలు చేశారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతతులు, రాజభవనాలు, అనేక ప్రజోపయోగ ప్రదేశాల కోసం ద్వారక నిర్మితమైనది. రాజ్యసభ మంటపం పేరు సుదర్భ సభ. ఇక్కడే రాజు ప్రజలతో సమావేశం చేశారు. అందమైన కట్టడంతోనే కాదు, ప్రకృతి సోయగాలలో నగరం స్వర్గాన్ని తలపించేది. సముద్ర తీరంతో ఆ ప్రాంతం ఆహ్లాదకరంగా ఉండేది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత 16 సంవత్సరాల తర్వాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. మహాభారత యుద్ధం క్రీస్తుకు పూర్వం 3138లో జరిగింది. ఆ తర్వాత 36 ఏళ్లు శ్రీకృష్ణుడు ద్వారకలో నివసించారు. కృష్ణుడు తర్వాత యాదవరాజులు పరస్పరం తమలో తామే కలహించుకోవడం వలన సామ్రాజ్యం పతమైనట్లుగా చెప్తారు.
యాదవ కులం కూడా అతలాకుతలం నశింపస్తుందని గాంధారి శపించింది. యాదవ సామ్రాజ్య పతనం తర్వాత బలరాముడు యోగం ద్వారా దేహాన్ని త్యజించాడు. కృష్ణుడు అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడి నుంచి నేరుగా స్వర్గానికి వెళ్ళాడని మహాభారతంలో ఉంది. అయితే ఒక బోయవాడు పూర్వజన్మలో రుణం వలన కృష్ణుడు గాయపడి దేహాన్ని త్యజించాడని మరికొన్ని పురాణాలలో ఉంది. శ్రీకృష్ణుడు 120 ఏళ్లు జీవించినట్లు చరిత్ర చెబుతుంది. ఆయన నిర్యాణం చెందగానే సముద్రంలో భారీ ప్రళయం ఏర్పడి ద్వారకను ముంచెత్తిందని సమాచారం. ఆ రోజు సముద్రుడు ఉవ్వెత్తున ఎగసిపడడం తాను చూశానని అర్జునుడు మహాభారతంలో పేర్కొన్నారు. ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజలలో నివాసాలలో మట్టి పాత్రల్లో వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సాంకేతికాలు భావించిన శ్రీకృష్ణుడు అందరినీ సమావేశపరిచి పవిత్ర సముద్ర స్నానం చేయాలని ఆదేశించారు. కృష్ణుని పిలుపు మేరకు ద్వారకకు విచ్చేసిన అర్జునుడికి రాబోయే విపత్తు గురించి చెప్పారు. మరో వారం రోజుల్లో ద్వారక సముద్రంలో మునిగిపోతుందని తెలిపారు. ద్వారక ప్రజలు సురక్ష ప్రాంతానికి తరలించారని సూచించారు. ఆ తర్వాత శ్రీకృష్ణుని అరణ్య బాట పట్టడం, ప్రాణాలు త్యజించడం జరిగిపోయాయి. దీంతో అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవులందరికీ అంత్యక్రియలు నిర్వహించి ద్వారకా ప్రజలను సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షితమైన ప్రాంతానికి తరలించారు. వారంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చాడు. ఉవ్వెత్తున ఎగసిపడిన క్షణాలలో ద్వారకాను నగరాన్ని ముంచెత్తారు. ఇదంతా ద్వారకా ప్రజలు, అర్జునుడు కళ్ల ముందే జరిగింది. ద్వారకాపురి క్రీస్తుకు పూర్వం 1443లో సాగర్ గర్భంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ మేరకు పలు గుజరాత్లోని జామ్ నగరంలో సముద్ర తీరంలో ఆనవాళ్లు లభించాయి. 1983-86లో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతీ నది అరేబియా సముద్రంలో కలిసిన చోటే సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. ద్వారకా నగరం క్రీస్తుకు పూర్వం 3150 ఏళ్ల క్రితం కిందటిది నిర్మించారని, అదే ద్వాపర యుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్వహించిన ద్వారకను భావించారు. గుజరాత్ తీరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 40 కిలోమీటర్ల లోతున సుమారు 9 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. 2004 వరకు జరిగిన ఈ పరిశోధనలో ఎన్నో ఆధారాలు సేకరించారు.